హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు నేను నాటుకోడి పులుసు చేశాను. నేను చేసే నాటుకోడి పులుసు అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఈ ప్రాసెస్లో కానీ చేస్తే ముక్కకి ఉప్పు కారం బట్టి ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. అయితే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ నాటుకోడి పులుసు కోసం నాటుకోడి మాంసం తీసుకుని ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ముక్కలకి ఒకసారి బాగా పట్టించి తర్వాత వాటర్ పోసుకుని శుభ్రంగా ఈ ముక్కల్ని కడిగి పక్కన పెట్టుకోండి. ఉప్పు పసుపు వేసి కడిగితే ఈ ముక్కలు అనేవి నీచువాసన రాకుండా ఉంటాయండి. నేను 2 కేజీల మాంసంతో అయితే ఈ పులుసు చేస్తున్నాను. నేను చెప్పే కొలతలన్నీ వచ్చేసి 2 కేజీలకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీలోకి పొడి మసాలా అయితే చేసుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని పావు కప్పు ధనియాలు, అంటే కొలతలు వచ్చేసి 50 గ్రాములు ఉంటాయి, ఒక 15 లవంగాలు, ఒక పావు కప్పులో సగం అంటే ఒక 25 గ్రాముల వరకు దాల్చిన చెక్క, 10 మిరియాలు వేసుకుని వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి వేగాయి అనుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఆరాక మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొడి మసాలా పట్టుకున్నాం కాబట్టి తడి మసాలా పట్టుకుందామండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 50 గ్రాముల వరకు అల్లం, 50 గ్రాములు వెల్లుల్లి తీసుకుని అల్లాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని అల్లం వెల్లుల్లి అనేది వాటర్ పోయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మసాలా మొత్తం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అలాగే ఇందులోకి బిర్యానీలో వేసే మసాలా కూడా ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద 2 కేజీలు ఉడికే కుక్కర్ పెట్టుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు నూనె వేసుకోండి. నూనె వచ్చేసి ఒక 125 గ్రాముల వరకు ఉంటుందండి. నూనె బాగా హీట్ అయింది అనుకున్నప్పుడు హోల్ బిర్యానీ మసాలా రెండు రెండు కాడకు వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా వేస్తే కూర స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం వేగింది అనుకున్నప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వచ్చేసి ఒక 5 ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంచుకోవాలండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే, ఉల్లిపాయ ఎక్కువ వేస్తే కూర అనేది తీపి వచ్చేస్తుందండి. ఈ ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఫస్ట్లో నాకు కూడా సరిగ్గా వచ్చేది కాదండి. నేనైతే మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు కేజీకి ఎంత మసాలా వేయాలో, 2 కేజీలకి ఎంత మసాలా వేయాలో, అసలు ఎలా చేయాలనేది నాకు బాగా తెలుస్తుంది. ఇలా చేస్తే కూడా ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్నప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి ఒక స్పూన్ వరకు ఇందులోకి వేసుకోండి. అలాగే గ్రేవీ కోసం ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసుకుని వేసుకోండి. ఒక టమాటా వేస్తే ఈ చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి.
ఇలా తిప్పుతూ ఉంటే టమాటా కూడా బాగా మగ్గిపోతుంది. టమాటా మగ్గింది అనుకున్నప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా నాటుకోడి మాంసాన్ని, అది ఇందులో వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. గరిటె పెడితే తిరగదు కాబట్టి నేనైతే ఇలా కలుపుకుంటాను. కలుపుకుంటే కింద ఉన్న ఉల్లిపాయ ముక్కలన్నీ పైకి వస్తాయి. ఒక 15 నిమిషాలు అలా మగ్గనిచ్చి ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలు మొత్తం బాగా పట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్క కొంచెం పట్టింది అనుకున్నప్పుడు, అంటే 10 నిమిషాల తర్వాత మీ రుచికి తగ్గ ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం ఎంత కారంగా ఉంటుందో చూసుకుని వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేశాను. ఉప్పు మనం ముందుగా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసు చేయడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సగం పై వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్నాక కూడా ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. నాటుకోడి కూర నేను ఎప్పుడూ కుక్కర్లోనే చేస్తాను. దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇది విజిల్స్ పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చే వరకు ఈ కుక్కర్ మూత పెట్టుకోవాలి. మనం విజిల్ పెట్టకుండా బయట అయినా వండుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ కుక్కర్లో పెట్టి విజిల్స్ రానిస్తే ముక్క అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. పిల్లలు సైతం దీన్ని చక్కగా తినొచ్చు. మనం బయట చేస్తే ఎంత వండినా సరే, మనం ఎంతసేపు ఉడికించినా కొంచెం గట్టిగానే ఉంటుంది. మీకు ముక్క కొంచెం గట్టిగా ఉంటే ఇష్టం అనుకోండి, కుక్కర్లో విజిల్ పెట్టకుండా నేను చూపించిన ప్రాసెస్లో అయినా వండుకోవచ్చు. ఇది 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోనిచ్చాక మూత ఓపెన్ చేసి చూస్తున్నా నేను. ఇందాక కుక్కర్ విజిల్స్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఈ మూత ఓపెన్ చేశాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం పులుసు ఎక్కువ ఉంది కాబట్టి పులుసు ఒక్క 5 నిమిషాల పాటు ఎగరనిచ్చి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పొడి మసాలా మొత్తం ఇందులోకి వేసుకోండి. పొడి మసాలా వేశాక ఈ నాటుకోడి కూర స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. మీకు పులుసు కొంచెం ఎక్కువ ఉంటే ఇష్టమైతే ఇలాంటప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేకపోతే కొంచెం దగ్గర పడినిచ్చైనా కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే కన్సిస్టెన్సీ వచ్చి ఇలా ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనకి ఆయిల్ కనిపించట్లేదు కానీ స్టవ్ ఆఫ్ చేశాక చూస్తే మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చి మంచి కలర్లో ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఉంది కదా.
ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, నాటుకోడి కూర ఎంత టేస్టీగా ఉంటుందో మీకు కూడా అర్థమవుతుంది. నేను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటానండి నాటుకోడి కూర, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. నేను చేసింది వచ్చేసి మరీ ముదురుది కాదు, మరీ లేతది కాదు కోడి. కొంచెం లేత కోడి అనుకోండి, విజిల్స్ పెట్టకపోయినా తొందరగానే ఉడికిపోతుంది. బాగా ముదురుదైతే కనీసం 5 విజిల్స్ అయినా రావాలి. ఇది మీడియంగా ఉంది కాబట్టి నేను 3 విజిల్స్ రానిచ్చాను. నేను చేపించిన కొలతలు వచ్చేసి 2 కేజీలకైతే కరెక్ట్గా సరిపోతాయండి. మీరు 1 కేజీ చేసుకోవడం అయితే ఇందులో సగం సగం వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన natukodi pulusu అయితే రెడీ అయిపోయినట్టే. ఇది మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.